ఏపీలో పచ్చదనం పెంపొందించేందుకు చర్యలు తీసుకునేలా సూచనలు చేస్తామని స్పీకర్ అయ్యన్న పాత్రుడు అన్నారు. తిరుపతి ఎస్వీ జూనియర్ పార్కును సందర్శించిన ఆయన స్థానిక ఎమ్మెల్యేతో కలిసి మొక్కలు నాటారు. జగన్ ప్రతిపక్ష హోదా కోరినప్పటికీ చట్ట పరిధిలో వ్యవహరిస్తామన్నారు. మిద్దె తోటల పెంపకానికి ప్రభుత్వం ప్రోత్సాహం ఇచ్చేలా సూచనలు చేస్తారని తెలియజేశారు.
నేషనల్ గ్రీన్ కార్ప్ అని పెట్టారు. దాంట్లో సిస్టమేటిక్గా గ్రూప్స్ ఏర్పాటు చేసాం. ఇంట్లో ఆఫీసులో కూర్చొని రేపు మార్నింగ్ 9 o'clock మొక్కలు స్టార్ట్ చేయండి అంటే సాయంత్రానికి 1,00,000 మొక్కలు నాటే కార్యక్రమాలు చేసాం. అదే అందాక డిఎఫ్ఓ గారిని అంటున్నా, మళ్ళీ ఆ సిస్టమ్ రావాలి. మనం చంద్రబాబు నాయుడు గారికి కలిసినప్పుడు కూడా చెప్పాను, సార్ పూర్వం మనం చేసాం, ఇప్పుడు ఎందుకు చేయలేం, ఇంకా ఇప్పుడు ఎడ్యుకేటెడ్ అయ్యారు అంటే ముందు క్లాస్ స్కూల్స్లో హై స్కూల్ స్థాయి నుంచి డిగ్రీ స్థాయి వరకు కూడా కమిటీస్ కావాలా. మనకి ఎన్సీసీ ఉందమ్మా, ఇప్పుడు ఎన్సీసీ ఎక్కడ ఉంది కనపడలేదు. పూర్వం ప్రతి స్కూల్లో ఎన్సీసీ ఉండేది, రెడ్ క్రాస్ ఉండేది, ఇటువంటి సొసైటీస్ ఉండేవి. వీళ్ళందరూ కూడా కార్యక్రమాలు అటెండ్ అయ్యేవారు. అలాగే గ్రీన్ కార్ప్ అని చెప్పాము మేము, నేషనల్ వైడ్ 1,00,000 మంది దాంట్లో సభ్యులు. మళ్ళీ దాన్ని రివైజ్ చేసి మనం పికప్ చేయగలిగితే రాష్ట్ర వ్యాప్తంగా 1,00,000 మంది కార్యకర్తలు, గ్రీన్ కార్ప్ కార్యకర్తలు ఉంటే మనం ఫోన్ కాల్తో కార్యక్రమాలు చేయవచ్చు.